హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. NTR గారు డ్రాగన్ మూవీతో తీసుకోబోయే నిర్ణయం ఏంటి? నీల్ గారు ఎన్టీఆర్ గారు తీసుకునే నిర్ణయం ఏంటి? ఓటీటీ సంస్థలకు తగు కండిషన్లు పెట్టారు. ఆ కండిషన్లు ఏంటి? కండిషన్లు వచ్చేసి డ్రాగన్ మూవీకి 8 వారాల తర్వాతనే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. 8 వారాల తర్వాత అంటే 50 రోజులు ఖచ్చితంగా థియేటర్లో ఆడాలి. సినిమా అనేది ఖచ్చితంగా 50 రోజులు థియేటర్లలో ఆడాలంటే సింగిల్ స్క్రీన్ థియేటర్లకు ఇది చాలా ఉపయోగపడుతుంది. సింగిల్ స్క్రీన్ థియేటర్లు మళ్ళీ కలకలలాడబోతున్నాయి అన్నట్టు ఈ లెక్కలు చూసుకుంటే. అంటే థియేటర్లను కాపాడేందుకు ఎన్టీఆర్ గారు మొదటి ప్రయత్నం ఇది. ఆయన తీసుకున్న స్టెప్ ఇది చాలా మంచిది. సింగిల్ స్క్రీన్ థియేటర్లకు కానీ, పెద్ద థియేటర్లకు, హైమాక్స్ థియేటర్లకు కూడా కానీ ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే ఓటీటీలో 50 రోజుల తర్వాతనే స్ట్రీమింగ్ అవుతుంది. అంటే ఉదాహరణకు తీసుకోండి, ఓజీ సినిమా 4 వారాలకే ఓటీటీలో వచ్చేసింది. హరిహర వీరమల్లు కూడా 4 వారాల తర్వాతనే ఓటీటీలో వచ్చింది. అదే నా ఇంకా ఈ 8 వారాల పాటు థియేటర్లో ఉండేది ఉంటే ఒక మట్టుకు బాగా బాగా కాకపోయినా మామూలు మట్టుకైనా బలాన్ని, నిర్మాతలకు బలాన్ని చేకూర్చేలాగా ఉండేది. కానీ ఈ నిర్ణయంతో, ఎన్టీఆర్ గారు తీసుకున్న నిర్ణయంతో అన్ని సినిమాలు కూడా ఇలాగే 8 వారాల పాటు థియేటర్లో ఆడిన తర్వాతనే ఓటీటీలో స్ట్రీమింగ్ అవ్వాలని నిర్ణయం అయితే అందరు తీసుకుంటే బాగుంటుంది. ఎన్టీఆర్ గారు తీసుకున్న నిర్ణయం, ఇటు నీల్ గారు తీసుకున్న నిర్ణయం అయితే చాలా మంచిది. సినిమాలకు, థియేటర్లకు, single screen theatre, main single screen థియేటర్లకు అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇటు వచ్చేసి జనాలు కూడా థియేటర్లో కలకలలాడబోతున్నాయి జనాలతోటి అనేది మాత్రం ఇది వాస్తవం. ఈ డ్రాగన్ మూవీ తోటి స్టార్ట్ అవ్వబోతుంది. 8 వారాల తర్వాతనే ఓటీటీలో రాబోతుంది. ఎన్టీఆర్ గారు ఇలాంటి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలి, ఇండస్ట్రీని కాపాడుకునాలి, the single screen థియేటర్లను కాపాడుకునే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని ఆశిస్తూ ఈ వీడియో ఇంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.